ఢిల్లీ నుండి నేరుగా శివాలయాన్ని సందర్శించిన మల్కాజిగిరి పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్ మేడ్చల్ మాల్కాజగిరి జిల్లా కుద్బుల్లాపూర్ నియోజకవర్గం రంగారెడ్డి నగర్ డివిజన్ నూట ఇరవై ఏడు గాంధీనగర్ బస్సులో శివాలయాన్ని అపవిత్రం చేసి వస్తువులు దొంగతనం చేసిన సంఘటనకు నిరసనగా స్థానికులు ఆందోళన ఢిల్లీ నుండి నేరుగా దేవాలయం చేరుకున్న ఈటల రాజేందర్ హిందువుల దేవాలయంపై దాడులను సహించేది లేదే అని హెచ్చరించారు ఈటల రాజేందర్ మీడియాతో మాట్లాడారు ಅರವ ಸಂ ದೇವಾಲಯ ಮುಂದೆ ಆಂಜನೇಯ ದೇವಾಲಯ ಅಂತ ಶಿವಾಲಯ ನಟಿ ದರ ಮುಂದೆ ತೊಗೊಂಡು ಮಾ ನನ್ನಗಾರ ಅರ್ಚಕರಂತೆ ನಾನು ಅರ್ಚಕತ್ವ ನಿರ್ವಹಿಸುತ್ತಾ ಈಗ ಉಪ ಅರ್ಚಕತ್ವ ರಾತ್ರಿ ನಿನ್ನ ರೀ ಮೂರು ಇನ್ನೂ ನಿಮಿಷ ಇಬ್ಬರು ಮೊನ್ನೆ ರಾತ್ರಿ ನಿನ್ನೆ

హైదరాబాదు హైదరాబాద్ చుట్టుపక్కల పదుల సంఖ్యలో దేవాలయం మీద దాడి జరుగుతూ ఉంది ఈ దాడి సైకోలు చేసినట్టుగా శాడిస్టులు చేసినట్టుగా దొంగలు చేసినట్టుగా ప్రభుత్వం చిత్రీకరించే ప్రయత్నం చేస్తూ ఉంది మేము ఎప్పుడైతే ముత్యాలమ్మ ఆలయం మీద జరిగిన దాడి సైకోలు చేసింది కాదు శాడిస్ట్ చేసింది కాదు ఇంటెన్షనల్గా హిందువుల మనోభావాలను గాయపరుస్తూ ఉన్నారు ఈ దాడి హిందువుల సనాతన ధర్మం మీద జరిగిన దాడిగా మీరు భావించాలి ఇలాంటిగైనా పునరావృతం అయితే జరిగే పరిణామాలకు ప్రభుత్వమే బాధ్యత వహించవలసి ఉంటుందని చెప్పి ఆ రోజు హెచ్చరిక చేయడం జరిగింది ఆ రోజు ప్రభుత్వం మాతో చర్చలు జరిపి ఇలాంటి పునరావృతం కాకుండా చూస్తా అని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది కానీ మళ్ళీ ఇవాళ ఇక్కడ గాంధీనగర్లో రామలింగేశ్వర ఆలయంలో రాత్రి మూడు గంటల ఇరవై నిమిషాలకు హమీద్ అనే వ్యక్తి కాజా అనే వ్యక్తి ఇవాళ తరపులు తన్ని విరుగొట్టి శివాలయంలో దొరికేదేముండదు ఏముండదు విభు తప్ప కానీ శివాలయం మీద చెప్పులు పెట్టి దాని మీద ఎక్కి అవమానపరిచి ఇలా ఆ వస్తువులు కూడా దొంగిలించడం జరిగింది ధర్మం మీద జరిగిన దాడిని నిరసించడానికి హిందూ సమాజం అంతా కూడా కలిగి వస్తే వాళ్ళ మీద విరుచుకపడి కొట్టడమే కాకుండా గొడ్డలను కొట్టినట్టు గుడ్లను విడిచికపోయినట్టు విరిచిపోవడమే కాకుండా పచ్చి బూతులు తిట్టినని చెప్పి ఇలా కాంప్లైంట్ చేస్తూ ఉన్నారు నేను పోలీసులను కూడా హెచ్చరిక చేస్తూ ఉన్నా ఈడ్చివేయాల్సింది మమ్మల్ని కాదు కొట్టవలసింది మమ్మల్ని కాదు తిట్టవలసింది మమ్మల్ని కాదు దుర్మార్గులని తిట్టండి దుర్మార్గులను కొట్టండి దుర్మార్గుల కట్టడి చేసే ప్రయత్నం చేయండి తప్ప ఇలా మా మనోభావాల మీద గాయపరిచే ప్రయత్నం చేయొద్దని చెప్పి పోలీసులకు హెచ్చరిక చేస్తా ఉన్నా ఇది కేవలం ఒక పోలీస్ స్టేషన్కో ఒక సిఐకో ఒక ఏసీపీకో పరిమితమైన అంశం కాదు ఈ అంశం హిందువుల మనోభావాన్ని హిందూ ధర్మాన్ని హిందువుల ఆలయాలను ఇవాళ కాపాడే కర్తవ్యం ప్రభుత్వం తీసుకుంటుందా లేదా ఇలాంటి కనుక పునరావృతమైతే అయితే దీనికి సంపూర్ణ బాధ్యత ప్రభుత్వమే తీసుకోవాల్సి ఉంటుందని చెప్పి హెచ్చరిక చేస్తా ఉన్నా హిందూ సమాజాన్ని పరీక్షించే ప్రయత్నం చే